అమ్మవాడే ఇక్కడ వేలాడుతున్నాడే, చెప్పండి ఏం సాయం కావాలో చేస్తామా?
నువ్వు
మేంసాల పెండ్లి కొడుకు నేనే. అక్కడ తోశారు, ఇక్కడ పెట్టుకున్నారు. అవును, మొన్న మీ బావవాడిని పోలీసులు జీపులు ఈడ్చుకెళ్తా ఉండారే, ఏమి తప్పు చేసి ఉండాడే?
హరహరా, అసలే ఆవిడ బావగారు జైలుకెళ్ళినందుకు బాధపడుతుంటే నువ్వు పిచ్చి పిచ్చిగా గుచ్చి గుచ్చి అడుగుతావేంట్రా పచ్చి వెదవా. శంభో పోదండి.
ఆగండి.
ఏమండి, ఇంతకీ మా బాధ ఏమిటో తెలుసా? మీ బావగారిని, అదే నా స్నేహితుడు ఎనిమిదాకుల వెంకట్రావుని ఆ డాన్స్ అబ్బాయి కొట్టి జైల్లో పెట్టినందుకు మేము బాధపడిపోతున్నాం.
2 రోజుల నుంచి నిద్రపోయిన ఆరు జాత మానేసి బ్యాగెట్టుకున్నారు మా బాసు.
అయితే ఏమిటి ఇప్పుడు?
నేను అడిగింది నువ్వు ఒప్పుకుంటే మనిద్దరం ఒక్కటే. అదే మీ బావగారిని జైల్లోంచి విడిపిస్తాను, ఆ తర్వాత ఈ హోటల్లో నీకు ఉద్యోగాన్ని ఇస్తాను, ఈ హోటల్నే నీకు దానం చేస్తాను.
అయితే నేను చెప్పినట్టు మీరు తప్పకుండా చేస్తారా?
ఈ నిశాచరుడి మీద సాక్షిగా.
చిన్నప్పటి నుంచి నా మీద ఒట్టేసిన వాళ్ళు అందరూ పోయారు.
ఇప్పుడు చెప్పండి.
మా బావని ఇంకో 10 సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచండి. మా అక్క సుఖంగా ఉంటుంది, మీ రుణం తీర్చుకోలేం. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరం తప్పదని. ఆ చూడండి, ఆ 3 రూమ్స్ క్యాన్సిల్ చేయండి.
రూమ్స్ ఎందుకని క్యాన్సిల్ చేయడం?
మా కస్టమర్స్ చాలా మర్యాదస్తులు, మంచి హోటల్లో ఉంటారు, అందుకని.
నిశాచరా, ఆ టుంకుటు మారి ఏముందిరా?
ఏం సమాచారా? చెయ్యదవా, ఆ లెవెల్లో తిట్టేసి వెళ్ళిపోయింది.
ఒరే, నిన్ను చంపుతా.
చంపే ముందు అన్నమాట. ఇవాళ మీ పుట్టినరోజు.
నా పుట్టినరోజును కూడా తట్టుకోలేనంత దెబ్బతీసింది కదరా, దీనికి ఉపశాంతి ఏమిటి? ఉపశాంతి ఏమిటి?
ఆడదాని దెబ్బ మందు ఆడదే. మీ పుట్టినరోజు సందర్భంగా ఓ స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశా.
ఏమిటి?
ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎతికించి ఆంధ్ర, సీడెడ్, నైజాం, వైజాగ్ ఏరియాల నుంచి కంటికి నదులైన ఆడవాళ్ళని తీసుకొచ్చా. వాళ్ళంతా ఎమ్మెల్యే పోటీ చేస్తే నెక్కొచ్చేంత ప్రముఖులు.
ఈ టూర్లో ఏమిటి అన్నయ్య అస్తమాను?
మరి నీ పెళ్లికి డబ్బులు సంపాదించాలిగా.
ఊరుకో, జాగ్రత్తగా వెళ్ళి తొందరగా వచ్చాయి.
అలాగే.
ఒరేయ్, నువ్వు బొత్తిగా తమిళనాడు ఎక్స్ప్రెస్ అయిపోతున్నావురా.
హాయ్ బాబాయ్.
పెట్టె సర్దుకోవడం, ఈ రైలు ఎక్కడం, ఆ రైలు దిగడం, మధ్యలో డిస్కో డిస్కో అంటూ ఉండడం, నాకు ఇదే నచ్చలేదురా. నేను చెప్పింది గుర్తుందా?
ఉంది.
చెప్పు.
ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణాష్టమికి 2 రోజుల ముందు ఉండాలి.
అదే పొరపాటు. నువ్వు వచ్చిన తర్వాత కృష్ణాష్టమి 2 రోజులకి రావాలి.
నేను ఇప్పుడు వెళ్ళాలి.
వెళ్ళు.
ఓకే.
చూడండి, మన ఇంట్లో కృష్ణాష్టమికి ఓ ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా? ఎవరికేమైనా ఆ రోజు మన ఇంట్లో మాత్రం మంచి జరుగుతుంది. మా పెళ్లి కృష్ణాష్టమి రోజే జరిగింది. ఈయనకు ఉద్యోగం కృష్ణాష్టమి రోజే వచ్చింది. మీరు కృష్ణాష్టమి రోజే దొరికారు. ఈ కృష్ణాష్టమికి ఏం జరుగుతుందో? 1966లో కృష్ణాష్టమి రోజు రిలీజ్ అయిన ఓ చిత్రం 3 కేంద్రాల్లో సంవత్సరం ఆడింది. ఆ చిత్రం పేరేమిటి? దర్శకుడు ఎవరు? హీరో హీరోయిన్ ఎవరు?
ట్రైన్కి టైం అయింది, దారిలో ఆలోచించి వచ్చిన తర్వాత చెప్తాను. ఓకే?
మీరు చెప్పరే.
పెట్టించి వచ్చి చచ్చినట్టు చెప్తాను.
1964లో.
హలో చింటూ, ఏంటి ఏదైనా టూరా?
అవును, వారం రోజుల్లో వచ్చేస్తాను. మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు, వాళ్ళిద్దరు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే?
ష్యూర్ గురు, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా, వాళ్ళు నువ్వు ఉన్నప్పటికంటే సేఫ్ గా ఉంటారు.
Thank you. అమ్మా చెల్లాయి రామ్మా, నాకు ఎదుర్రా.
ఆగా గురు, నేను ఎదురానా? నేను ఎదురొస్తా అంతే గురు, నీకు ఏ ఎదురు ఉండదు.
ఆహా,
నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు. అవును గురు, నా ఎదురంటే అంతే.
అలాగా చెల్లాయి, ఈవిడి గారికి వాళ్ళ ఛాన్స్ ఇద్దాం, నువ్వు రా, అలా రా రా రా.
Come on, I'm ready. Guru, wish you all the best. చూడు హీరో, నేను ఎదురొచ్చాను, జాగ్రత్తగా తిరిగిరా, లేకపోతే ఏమైనా నాకు మాట వస్తుంది.
చూడు, ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది. ఒకసారి మార్పు జరిగింది, ఓ పెద్ద తుఫాన్ వచ్చింది, అంతే చెదిరిపోయాం. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు, ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో.
ఏం పర్వాలేదు గురు, ఒంటరిగా వెళ్తున్నావు, వీలైతే జంటగా తిరిగి వస్తావు. అరే టైం అయిపోతుంటే నిలబడుతున్నావేంటి? వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇవాళ భోజనంబు వింతైన వంటకంబు అహహగారులెల్ల. ఏ ఉప్పు కాస్త తక్కువే.
సరే.
అవును ముద్దమందారం, మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి?
అదంతా ఓ పెద్ద కథలే.
ఆ పెద్ద కథైనా చిన్న కథైనా కథే కదా, చెప్పు.
ఇది ఒకటి వెలిగి చావదు, అగ్గిపెట్టేస్తానా?
ఆ నువ్వు ఇక్కడ పని చూసుకో, నేను తీసుకొస్తాను. ఎక్కడ తగ్గిపెట్టి?
దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది.
నువ్వు పిండి కలుపు, నేను తీసుకొస్తాను. ఆహా. Hello, how are you? Fine. ఆహా, అగ్గిపెట్టి.